మన శరీరం మనతో ఏం చెప్తుందో ముందుగా మనం తెలుసుకోవాలి. గాయాలు మానడం ఆలస్యం అవుతూ ఉంటే సి విటమిన్ లోపమని తెలుసుకోవాలి. అలాగే ఎక్కువగా కాళ్ళు నొప్పిగా అనిపిస్తూ ఉంటే వాళ్ళకి విటమిన్ డి లోపం అయి ఉండవచ్చు. తరచూ చేతులు చల్లగా అనిపిస్తూ ఉంటే రక్త ప్రసరణ సరిగ్గా జరగడం లేదు అని అర్థం చేసుకోవాలి. కొంతమందికి ఎక్కువగా ఆవులింతలు వస్తూ ఉంటాయి. అలా అంటే దానికి అర్థం ఆక్సిజన్ తక్కువగా శరీరానికి అందుతుంది అని. గోళ్లు గనక విరుగుతూ ఉంటే బయోటిన్ లోపమని తెలుసుకోవాలి. తరచూ పెదాలు పగులుతూ ఎన్ని క్రీములు రాస్తున్నా తగ్గకపోతూ ఉంటే విటమిన్ బి లోపమని గుర్తించాలి. పళ్ళు జివ్వుమని లాగడం, సెన్సిటివిటీ గనక ఏర్పడితే కాల్షియం తక్కువగా అందుతోంది శరీరానికి అని గుర్తించాలి. అలసటగా ఉండడం, ఎక్కువగా నిద్ర వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటే ఐరన్ లోపమని గుర్తించాలి. ముక్కు మూసుకుపోతూ ఊపిరి సరిగ్గా ఆడలేని పరిస్థితి వస్తూ ఉంటే సైనస్ ఇన్ఫెక్షన్ ఉందేమో పరీక్షించుకోవాలి. ఇలా శరీరం మనకిచ్చే సంకేతాలను తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రకృతి మనకు అందించే ప్రయోజనాలను ఆహార పదార్థాల ద్వారా శరీరానికి అందిస్తే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలాంటి సులువైన విలువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep Vanapalli పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.